అంత కంగారు ఎందుకురా ఫాస్ట్గా తిన్న స్లోగా తిన్న బిల్లు కట్టాల్సి నువ్వే వాళ్ళు నప్పుడు ఉంటావు ఓపెన్ ఉన్నప్పుడు ఎలా కట్టవా తప్పదు మరి మనలో జాబ్ హోల్డర్ తమరే కదా డే రెండు మసాలా దశ సీటింగ్ అవసరవాడికి ఇంటి కాడికిలే అమ్మని అమ్మ ఇదేంటికి రా ఎవరురా రే అక్కడ తిరిచి చూడుకో ఆ బంగారాజ బ్రిడ్జి కాడు వాళ్ళదా ఆ వాళ్ళను వాళ్ళదా వాళ్ళకి హైదరాబాద్లో పని ఏంటి వాళ్ళు ఎందుకొస్తే మనకి ఎందుకని మనల్ని చూస్తుంటే చాలా బిల్లు కూడా మనమే కట్టాలి వద్దులే వాళ్ళు మన కాశీ వాష్ గల్లి లేరు వాళ్ళేనంటావా అడిగేద్దాం మాకు కాశీ నిన్నే పిలుస్తున్నారు రా కాశీ రేయ్ ఎట్లా నేను కూడా పిలుస్తారు పలకలు వాషు ఆళ్ళు కదా వాటర్ బాటిల్ ఇవ్వు తను నీ తాతని తెలమంటే ఏంటి అడుగు అదేంటి భయ్యా మినరల్ వాడతా చేయగడుతున్నాం మన ఇంట్లో అన్ని దీని కడుతాంలే పద బిర్యానీ తిందాం అలాగే పద పద ఫోన్ పెడితే చూడాలి అందరా ఏరా ఇందా పిలిస్తే పలకలేదా వినబడలేదా మన మధు చిన్నప్పుడు ఏదో చీవుడు ముక్కు దేపి మోసుకుని ఉండేది ఇప్పుడే కత్తిలేదే రేపింది ఊరికే జోక్ జోక్ ఎందుకు ఏం చేస్తున్నారా మా సంగతి ఎందుకులే గానీ మీరేంట్రా ఈ కార్ ఏంటి నువ్వేంటి గెటప్ ఏంటి బీఎంఆర్ లో బేవర్స్ గా తిరుగుతూ బిఎండబ్ల్యూ కార్ కొనడం అంటే ఆ డిఫరెంట్ గా క్రికెట్ బుక్ అయి ఉండాలి మన రేంజ్ బంగారేట్ వెరీనేట్టు పెరిగిపోయింది ఇప్పుడు మనం మామూలు బంగారు రేజ్ కాదు బుక్ ఏ బంగారరాజ్ అనమాట క్రికెట్ బిట్టింగ్ చేస్తున్నావా ఏంటి పిల్ల వచ్చాలిగా మన సబ్జెక్ట్ వేరు సరే గానీ నాకు కొంచెం పని ఉంది ఎలాగో రెండు నెలలు ఇక్కడే ఉంటాను మ్యాచ్లు అవుతున్నాయి కదా ఫోన్ వస్తుంది చూడు నీకు లేండి నెంబర్ ఇవ్వరా బ్రేక్ కాసి చెప్పు మోయా ఆ షావుకారి ఇంటికొచ్చి డబ్బు కోసం పెద్ద గొడవ చేశాడు రా వెళ్ళబడి కాళ్ళబెడ పడి రెండు నెలలు టైం ఇచ్చాడు ఈ రెండేళ్లు వాడి దగ్గర తీసుకుని నలభై లక్షలు వడ్డీతో సహా తిరిగి వేలేదనుకో ఇల్లు జప్ చేస్తా అంటున్నాడు రా మీ అమ్మా నాన్నేమో నీకు తెలిస్తే కంగారు పడతామని వద్దన్నారు కానీ నీకు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా అందుకే నీకు ఫోన్ చేస్తున్నాను సరే మా ఏదో డబ్బులు సెట్ చేస్తా అమ్మా నాన్న జాగ్రత్త ఏదో పని ఉందంట వెళ్ళిపోయాడు నెంబర్ తీసుకున్నావా అక్కర్లేదు గుర్తుండిపోయే నెంబరే అదేంటి ఇటు తొమ్మిది అటు తొమ్మిది మధ్యలో అన్ని ఎనిమిదిలే ఆడు మన బిల్లు కట్టమంటాడు అన్న మన బిల్లు కూడా ఆడే కట్టి అంతకన్నా ఎక్కువే టిప్పించి వెళ్ళిపోయాడు ఇంతకీ ఇంట్లో ఏమన్నారు చెప్తాలే పదా విసు ఏంటి అర్జెంట్ గా కలవాలన్నావు నా విసా గురించి ప్రాసెసింగ్ జరుగుతుంది ఎప్పుడైతే అప్పుడు చెప్తా ఇదే మాట టెన్ మంత్స్ నుంచి చెప్తున్నావు నీ ఒక్కడదే కాదు అందరి పరిస్థితి అలాగే ఉంది ఆ ట్రంప్ గడు రోజు రమ్మంటాడు ఓ రోజు మా చేతిలో ఏముంది బట్ నా సిచువేషన్ బాలేదు ఆ ప్రాసెసింగ్ ఆపేసి నా డబ్బు నాకు వెనకిచ్చి ముందే చెప్పాను కదా ఆల్రెడీ ప్రాసెసింగ్ లో ఉంది వస్తే వేసా వస్తుంది డబ్బులు మాత్రం వెనక్కి రావు కాసి సార్ ఎప్పుడు లేని ఏదో కొత్తగా ఆలోచిస్తున్నారు ఏరా ఆ కన్సల్టెన్సీ వాడిని కలిసావా ఏమన్నాడు ఇక్కడ నేను డబ్బులు చీడ్ చుట్టూ తిరుగుతున్నాను అక్కడ నాకు డబ్బులు ఇచ్చినాడు మా ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు డబ్బులు తిరిగిస్తా అన్నాడా ఏంటిచ్చేది వస్తే వీసా వస్తుంది కానీ డబ్బులు మాత్రం వెనక్కి రావన్నాడు అందుకే నేను అప్పుడే చెప్పాను ఈ అమెరికా ఈ వేస్ట్ రా అని సరే నా అంతా నీ నా వల్ల ప్రతిసారి రిజల్ట్ చూడడానికి న్యూస్ పేపర్ దీంతోనే కొనిపించాను అన్నీ పాస్ కానీ నా దరిద్రానికి ఆ రోజు వీసా పేపర్ నీ చేతితో పంపించాను అందుకేలా ఏ ఇవన్నీ కాదు కానీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మా జరి నుంచి ఆలోచించి ఒక డిసిషన్కి వచ్చా ఏంటది క్రికెట్ బెట్టింగ్ ఏంటమ్మా క్రికెట్ బెట్టింగా ఆల్రెడీ ఉన్న నెలలు తాగట్లో ఉంది తేడాలు వస్తే అమ్ముకోవడానికి కళ్ళు కిడ్నీలు తప్ప ఏం మిగలేదు నీ అబ్బా నెగిటివ్ తప్ప మాట్లాడవా ఆడ అన్నాడని కాదు కానీ ఇప్పుడు నీకున్న ప్రాబ్లమ్స్లో ఇదంతా అవసరం ఉంటావా కంగారు పడి ఏదో చేసేకు సరే రెండు నెల యాభై ఐదు లక్షలు కట్టాను నువ్వే అయితే ఐడియా చెప్పు ఇప్పుడు ఏంటి క్రికెట్ బెట్టింగ్ కరెక్ట్ అంటావా కరెక్టో రాంగ్ నాకు తెలియదు కానీ తప్ప నాకు వేరే మార్గం లేదు రిస్క్ రా ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో రే లైఫ్లో రిస్క్ చేస్తేనే డబ్బులు వస్తాయి దేవుడు దండం పెట్టుకుంటే రావు నువ్వేం మానడం అంటే ఆడ ఫిలాసఫీ చెప్తూ ఉంటే బాగుందే నువ్వేదో ఆపుతావు అనుకుంటాన్ని ఎంకరేజ్ చేస్తున్నావు ఆయన నేను చెప్పాల్సింది చెప్పాను

ఫోన్ చేయనప్పుడు అనుకున్నానురా సర్లే కానీ ఎంత ఆడతావు ఎంత అంటే ఓ ఇరవై ముప్పై వేలురా అండ్ చిన్న అమౌంట్లు మన దగ్గర ఉండవురా మనంతా పెద్ద బుక్ సర్లే నువ్వు పనిచేయ మురలేనే మనోడు ఒకడు ఉన్నాడు నేను ఆడితో మాట్లాడి నంబర్ పంపుతాను నువ్వు అడిగో గంటలో ఫోన్ చేయ సరేరా నంబర్ పంపించండి రా ముప్పై వేలు చిన్న అమౌంట్ అంటున్నాడు వన్ సెట్ అవుతే పడికి వెళ్ళిన అమౌంట్ అవ్వకపోతే నువ్వు ఆటో మాట్లాడతావు అండి నువ్వు ముందు అమౌంట్ సరే ఈవినింగ్ అమ్మా నాన్న ఫంక్షన్కి వెళ్తున్నారు అండ్ రైస్ పెట్టద్దని చెప్పు ఏదైనా ఆర్డర్ చేసుకుందా హలో హలో మురళియా చెప్పండి ఎవరు నేను కాశిని బంగారాజ్ ఇచ్చాడు నంబర్ చెప్పారు ఎంత అనుకుంటారు

బెట్టింగ్ ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ బాల్ దాకా ఎప్పుడైనా వేసుకోవచ్చు గెలిచే టీం మీద బెట్టింగ్ వేస్తే తక్కువ ప్రాఫిట్ వస్తుంది అదే ఓడిపోయే టీం మీద బెట్టింగ్ వేస్తే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది అదేం లాజిక్ నాకు అర్థం కాలే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది ఇండియా ఫైవ్ ఓవర్స్ కి ట్వంటీ రన్స్ కొట్టాలి సిక్స్ వికెట్స్ ఉన్నాయి అనుకో ఎవరు గెలుస్తారు ఆబ్వియస్లీ ఇండియా కదా అప్పుడు అందరూ ఇండియా మీద బెట్టింగ్ వేస్తారు కదా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే హండ్రెడ్ రూపీస్ కి ఇండియా మీద బెట్టింగ్ వేస్తే త్రీ రూపీస్ ఇస్తారు అదే పాకిస్తాన్ మీద త్రీ రూపీస్ బెట్టింగ్ వేస్తే హండ్రెడ్ రూపీస్ ఇస్తారు దాన్ని బ్యాకింగ్ త్రీ అంటారు బాగా స్టడీ చేసారా హాడికి ఇంట్రెస్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ మీద పిహెచ్డి చేస్తాడు ఏడా మాకేనా ఉంచుతావా

ఫ్యాన్సీ ప్యాంట్ వేయకుండా ఉంటే బాగుంటుంది నేను చెప్పినవి కొన్నైనా వచ్చాయి ఇదిగో ఏదో చెప్పినవే అన్ని పోయా సరేనే చెప్పం ఓకేనా ఏంట్రా అలా

నేను వెళ్తున్నా ఇప్పటికే మా అమ్మ నాలుగు సార్లు ఫోన్ చేసింది